ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. మనము మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగి తత్వ బోధిని అను గ్రంథములోని పంచభువనముల గూర్చి తెలుసుకుంటున్నాము. మరి అదే విధముగా తేజోభువనములోని యొక్క వాయువంశ తత్వములు, నిజాంశ తత్వముల గూర్చి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ వాయువు యొక్క నిజాంశ తత్వములు ఏవి అంటే, వాయువు యొక్క నిజాంశం వలన ఏర్పడినటువంటిది శోషణం. ఈ శోషణమునకు మిగతా భూత మిశ్రమము కలిగి శంక, భ్రాంతి, ధీరత్వము, శిథిలీకరణము అనేటువంటివి ఏర్పడినవి. మరి వీటిలో ఈ యొక్క వాయువంశమైనటువంటి శోషణమునకు పృథ్వీ కఠినాంశం వలన ఏర్పడినటువంటిదే శంక. శంక అనగా సంశయము. కాబట్టి సంశయము అంటే ఏ సంశయం ఇక్కడ అని అంటే, సృష్టికి మూలమైనటువంటి ఏ పదార్థమైతే ఉన్నదో ఆ పురుషోత్తముడు అనేటువంటి వాడిని తెలుసుకోవాలంటే మరి దానికి ఆవరణ రూపమైనటువంటిది ఆ మూల ప్రకృతి అనేటువంటిది అది మూర్ఖమగుట చేతనే ఈ సృష్టి అంత జరిగింది అని ఇక్కడ మహానుభావుడు చెప్తున్నాడు. కాబట్టి ఆ మూల ప్రకృతి అంటే మూర్ఖమగుట, మూర్ఖమైనది అని అంటున్నాడు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురువర్యులు. అది మూర్ఖమైనటువంటిది అని చెప్తున్నాడు. ఏది? ఆ మూల ప్రకృతి అనేటువంటిదే మాయా. ఆ మాయ ఏదైతే ఉన్నదో ఆ మాయ మూల ప్రకృతి అనేటువంటిది మూర్ఖము చేతనే మరి సృష్టి ఆవిర్భమైంది అన్నప్పుడు మరి ప్రతి ఒక్క మానవుని లోపల కూడా ఆ మాయ అనేటువంటి తెర అడ్డు ఉన్నది. మరి ఆ తెర తొలగినప్పుడే మరి అతడు దర్శనమవుతాడు. అంటే ఇప్పుడు ఆ శంక మనకు ఎలా పోతుంది అంటే గురుమూర్తి ఆ చూపవాలే. అంటే ఇప్పుడు మనము రాముణ్ణి చూసినట్లయితే వనవాసం పోయేటప్పుడు మరి దశరథ అయోధ్య పట్టణాన్ని వదిలి అరణ్యవాసం పోయినప్పుడు నార వస్త్రాలతో వాళ్ళు పోతారు కదా. మరి అప్పుడు ముందు శ్రీరామచంద్రుడు పోతాడు. మరి మధ్యలో ఎవరు ఉంటారంటే అతని వెనుక సతీమైనటువంటి సీతామాత ఉంటుంది. మరి ఆమె వెనుక లక్ష్మణుడు ఉంటాడు కదా. మరి ఆ విధంగానే ఇప్పుడు ఆ లక్ష్మణుడు మధ్యలో ఎవరున్నారు అంటే సీత ఉంది. రాముడు దర్శనం కావాలంటే లక్ష్మణునికి ఆ ఒక ఆ రావణుని చూడాలంటే ఈ యొక్క మధ్యలో ఉన్నటువంటి సీత తొలుగుతూనే రాముడు కనబడతాడు. ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ ప్రకృతి అనేటువంటిది, మూల ప్రకృతి అనేటువంటి మాయ ఉండడం వలన మరి అజ్ఞానం అనేటువంటిది మన లోపల ఆవరించి ఉన్నది, అదే మాయ. కాబట్టి అదే శంక. కాబట్టి శంక లేనివాడు శంకరుడు అని అన్నారు. శంకరుడు అంటే ఎవరు ఇక్కడ అంటే శంక లేనటువంటి వాడు శంకరుడు. మరి నీవు శంకరుని కావాలి కదా. మరి అలాంటి శంకరుని యొక్క ఆ శంక లేనటువంటి స్థితి నీకు ఎప్పుడు కలుగుతుంది అంటే ఆ గురుమూర్తి అనుగ్రహం వలననే కలుగుతుంది. కాబట్టి మరి యొక్క స్వభావం ఏదైతే ఉన్నదో, నేను తరించాలన్న తరించగలనో లేనో అనేటువంటి సంశయం అనేటువంటిదే ఇక్కడ శంక. శంక అంటే ప్రాపంచికమైనటువంటి సంశయాలు, శంకలు కాదు ఇక్కడ. పారమార్థికమైనటువంటి శంక ఏది ఇక్కడ అంటే నేను మరి తరిస్తానో తరించలేనో అనేటువంటి ఒక సంశయం నీలోట వచ్చినప్పుడు అది గట్టిగా దృఢత్వము నీలోపట గురుమూర్తి ద్వారా నిర్ణయం చేసుకుంటావు. కాబట్టి ఆ గురు బోధ అనేటువంటి దాని వలన అప్పుడు నీ యొక్క సంశయం అనేటువంటిది, శంక అనేటువంటిది లేకపోయి నీవే శంకరుడు అవుతావు. కాబట్టి ఆ శంకరుని స్థితిని కలిగించేటువంటి మహానుభావుడు గురుమూర్తి. కాబట్టి దానిని శంక అంటే అన్నప్పుడు శంక అంటే ప్రపంచిక సంశయములు గాక పరమార్థికమయందు నేను తరిస్తానో తరించలేనో, ఆ యొక్క ఆ స్థితి నాకు కుదురుతుందో కుదరదో అనేటువంటి ఒక గురుమా గురుమూర్తినకు నీవు మరి ఇక్కడ సర్వార్థ శరణాగతి సర్వార్థ శరణాగతి అయి నీవు కోరుకోవడమే శంక లేకు శంక అది. మరి అలా శంక లేకుండా చేసేటువంటిది గురుమూర్తి. అలాంటి శంక మన లోపల రావాలి. శంక కలిగినటువంటి వాడే శంకరుడవుతాడు. కాబట్టి దీన్ని శంక అని మనకు చెప్పినారు. కాబట్టి మరి మీదేమున్నది అంటే ఈ శోషణత్వమునకు, వాయువు యొక్క శోషణత్వమునకు మరి జ యొక్క జలము యొక్క ద్రవాంశము చేరి భ్రాంతి కలిగింది కదా. ఈ శంక కఠినత్వమైనటువంటిది. మరి ఇది పృథ్వీతత్వం అయితే మరి దీని అందు వాయుతత్వము ఈ జలాంశము చేరడం వల్ల ఏమైంది ఇక్కడ అంటే భ్రాంతి కలిగింది. భ్రాంతి అంటే ఊహలు, అంటే మనలో ఎన్నో ఊహలు వస్తాయి. అవన్నీ ఊహలు నిజమైతావా అంటే అవన్నీ ఊహలు నిజము కావు. కాబట్టి అది లేనిపోని ఊహలకు ఏదో ఒక దాన్ని మనకు దానికి ఆ ఊహకు మనం పడిపోతాము. కాబట్టి ఆ ఊహలు అనేటువంటివే భ్రాంతులు. భ్రాంతి అంటే లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు మనము నిర్ధారణ చేసుకోవడమే భ్రాంతి. కాబట్టి ఈ భ్రాంతి అనేటువంటిది మరి సంశయము కలిగినప్పుడే, ఈ శంక కలిగినప్పుడే ఈ భ్రాంతి అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి మరి భ్రాంతి భ్రాంతులకు మూలం ఎవరికి, భ్రాంతికి మూలమైనటువంటిది ఏంటిది ఇక్కడ అంటే ఆ భ్రాంతికి మూలమైనటువంటిది మరి నేను ఉంటేనే ఈ భ్రాంతులు ఉన్నాయి. కాబట్టి ఈ నేను అనేటువంటిది ఎవరో అది గురుమూర్తి ద్వారా నీవు దృఢపరుచుకున్నప్పుడు, అది తెలుసుకున్నప్పుడు ఆ భ్రాంతి అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి నేనున్నంతసేపు భ్రాంతులు కలుగుతూనే ఉంటాయి. కాబట్టి మరి ఆ నేను అనేటువంటి దానిని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో ఆ భ్రాంతులకు మూలమైనటువంటిది ఏది ఇక్కడ అంటే నేనే. కాబట్టి ఆ నేననేటువంటిది నీకు తను తానెరుగడు తానెవ్వనికి నేర్పు పాలు మారిన అట్టి పశువు కొడుకు అన్నాడు కదా. తను తాను తెలుసుకుంటావా అంటే తెలుసుకోలేవు. మరి ఎవరి వలన తెలుసుకుంటావు అంటే అది గురువు వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి గురువు వలన మాత్రమే నీ నిజస్వరూపమును తెలుసుకోవడమే భ్రాంతి అనేటువంటిది, ఆ మూలమైనటువంటిది ఆ నీ యొక్క నిజస్వ స్వరూపం అనేటువంటిది తెలుసుకోవడమే భ్రాంతి లేక చేసుకోవడము. కాబట్టి ఇక్కడ మరి ధీరత్వము అంటే ఈ ధీరత్వము అనేటువంటిది ఆ వాయువంశమునకు అగ్ని యొక్క అంశము చేరడం వలననే ధీరత్వం అనేటువంటిది కలిగినది కదా. మరి ఆ ధీరత్వం అనేటువంటిది ఎప్పుడు ఈ భ్రాంతులకు లోనవుతుందో ఈ మనస్సు, ఈ మనస్సుకు ఈ భ్రాంతులు ఏవైతే నీకు తోస్తున్నాయో ఆ భ్రాంతులు నీవు గురుమూర్తి ద్వారా ఎప్పుడైతే నీవు దృఢపరుచుకుంటున్నావో ధీరత్వం అనేటువంటిది ఆ బోధ వలన నీకు ఆ ధీరత్వం ఎప్పుడైతే కలుగుతుందో, ఆ మనస్సు నిశ్చలస్తత్వం ఎప్పుడైతే నిశ్చల స్థితి కలుగుతుందో, ఆ యొక్క కోరికలు అనేటువంటి ఊహలు అనేటువంటివి ఎప్పుడు అవన్నీ ఊహలకు నీవు లోను కాకుండా ఆ నిశ్చల స్థితిలో ఉంటావు అని మనస్సు నిశ్చల స్థితిలో ఉండడమే ధీరత్వము. కాబట్టి శోషణము అంటే ఇది వాయువు యొక్క నిజాంశనము శోషణము. శోషణము అంటే ఆర్పుట, అంటే శోషణం అంటే వాయువు అన్నిటినీ ఆర్పేస్తుంది కదా. ఇప్పుడు దీపం ఒకవేళ మనం పెట్టినట్లయితే ఆ దీపము గాలిలో, అందుకొరకు గాలిలో దీపం పెట్టి దేవుడా అని మొక్కితే ఆ దీపం ఆగుతుందా అని అంటున్నాడు. అంటే ఆ దీపానికి ఏదన్నా రక్షణ కావాలి, రక్ష అనేటువంటి చుట్టూ నీవు పట్టుకున్నప్పుడు మాత్రమే, పెట్టినప్పుడు మాత్రమే ఆ దీపము వెలుగుతుంది. కాబట్టి గాలిలో దీపం పెట్టి దేవుడా ఇది ఆపు అంటే ఆపుతాడా అంటే ఆపుడు. ఆయన పని ఏంది అంటే ఆర్పేసే లక్షణమే ఆ వాయుతత్వానికి ఉంది. కాబట్టి మరి ఇక్కడ మన లోపల కూడా మరి ఆర్పేటువంటి లక్షణము, మృదుత్వం అనేటువంటిది, కఠినత్వం అనేటువంటిది కలిగేటువంటి లక్షణము, ఆర్పేటువంటి లక్షణము ఈ శోషణమునకు ఉన్నది. కాబట్టి మరి శోషణత్వం అంటే అంటే ఇక్కడ ఆర్పేటువంటిది. కాబట్టి మరి ఇక్కడ మరి నీవు చెలించక, ఈ ప్రపంచ విషయాదులయందు చెలించక నీ మనస్సు నిరంతర ఆ యొక్క గురుమూర్తి చెప్పినటువంటి ఆధ్యాత్మిక చింతన వలన, ఆ యొక్క కృషి చేయడం వలన, ఆ కృషి నువ్వు ఎప్పుడైతే చేస్తున్నావో, ఆ తత్వ విచారణ ఎప్పుడైతే చేస్తున్నావో, ఆ తత్వ విచారణ వలన నీకు బోధపడినటువంటి దృఢత్వము ఏర్పడుతుంది కదా. అలాంటి దృఢపడ దృఢము చేసుకోవడమే మరి భ్రాంతి రూప శంక అనేటువంటిది శోషింపబడుతుంది. ఈ భ్రాంతి రహిత అనేటువంటిది, శంక అనేటువంటిది, భ్రాంతి అనేటువంటిది ఇది శోషింపబడుతుంది అంటే లేకపోతుంది. అంటే అది గురుమూర్తి యొక్క కరుణ అనేటువంటిదే అది శోషణము. అది శోషణం అనేటువంటిది నీ లోపట అది లేక చేస్తుంది. ఆ భ్రాంతి అనేటువంటి దానిని లేక చేసేటువంటిదే శోషణము. మరి శిథిలాకర శిథిలీకరణము అంటున్నాడు. ఇది మరి వాయువు యొక్క చలనాంశమునకు ఆకాశాంశము చేరి ఈ శిథిలీకరణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ శిథిలీకరణము అనేటువంటిది ఏది అని అంటే, ఈ శిథిలీకరణము అని అంటే ఒక్కొక్కటి ఈ ఇల్లు శిథిలీకరణం చెందిందయ్యా, ఈ గుడి వెయ్యి సంవత్సరాలు శిథిలమైంది అంటాము కదా మనము. ఆ శిథిలమైంది అని అంటే ఇది ఒక్కొక్కటి కూలిపోతుంది, ఇది ఆగదు ఇల్లు అనేటువంటిది. కాబట్టి మన అంతఃకరణం ఎందున్నటువంటి నిల్వ చేసుకున్నటువంటి ఏ ప్రపంచ విషయాలతో కట్టుకున్నటువంటి గృహమైతే ఉన్నదో ఆ గృహం అనేటువంటిది కూల్చేసేదే శిథిల. అది ఆ కూల్చి దాని యందు ఆ శిథిల అవస్థకు ఎప్పుడైతే వస్తుందో, అది శిథిల అవస్థ ఎప్పుడైతుంది పరిపక్వ దిశకు వచ్చిన తర్వాత, అంటే గురుబోధ అనేటువంటి అగ్నిచే ఎప్పుడైతే నువ్వు పరిప పరిపక్వ దిశకు వస్తున్నావో ఆ పరిపక్వ దిశలో వచ్చినప్పుడు అదేమవుతుంది, అది ఆ పాకము పక్వమై అదేమవుతుందంటే శిథిలీకరణం అవుతుంది. ఆ శిథిలీకరణమైనటువంటి యొక్క ఆ విషయాదులని అంతఃకరణం యందు నిలువలేక ఒక్కొక్కటి మరి రాలిపోతూ ఉంటాయి కనుక మరి అవి ఇవన్నీ కూడా ఆ ఇల్లు అనేటువంటిది గృహాన్ని నువ్వు నిర్మాణం చేసుకున్నావని అంతఃకరణం యందు మనం ఏ విషయాలైనా కూడా అంతఃకరణం యందు నిల్వ చేసుకుంటాం కదా. నిల్వ చేసుకోవడమే ఒక గృహము. ఆ గృహము ఉన్నంత వరకు వీడు వచ్చిపోతూనే ఉంటాడు. కాబట్టి మరి వీడు శరీరధారి అనేటువంటి వాడు, గుర్తెరిగే శరీరం అనేటువంటిది వాడు ఆ గృహములో ఒకటికి నిల్వ సంసారం చేస్తాడు. కాబట్టి అలాంటి గృహాన్ని కూల్చేసుకోవడమే శిథిలీకరణం ఇక్కడ అని అంటున్నాడు. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ మనం గురుమూర్తి కరుణ వలన ఈ సమిష్టి అంతఃకరణ ఏమీ లేక మరి బయలుగా ఆకాశం యొక్క ధర్మము శిథిలీకరణం అంటే ఆకాశం ఎలా ఉంది, అది బయలుగా ఉంది కదా. అలా ఏమీ లేనటువంటి బయలుగా ఆ యొక్క అంతఃకరణముగా అని అంతఃకరణముగా అని అంతఃకరణమును ఆ బయలు స్వరూపముగా ఉంచుకోవడమే. అంటే ఆ ఇల్లు అనేటువంటిది లేకపోయిన తర్వాత అక్కడ ఏముంటుంది, ఆ గృహము నిర్మాణం చేసుకున్న భూమి మీద అది లేకపోయింది. లేకపోయిన తర్వాత ఏముంటుంది అంటే ఉన్న స్థలము ఉన్నట్లే ఉంటుంది, దాని అందు ఏమీ ఉండదు. కాబట్టి అలాంటి ఏమీ లేనటువంటి బయలు స్థితిని నీవు ఏర్పరచుకోవడమే నీ అంతఃకరణని శిథిలీకరణము అని అన్నారు. ఇంతటితో ఈ యొక్క వాయువంశములు పూర్తి మరి ఇక్కడ మనం ఆకాశం యొక్క ఈ పంచతత్వాలను గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఏమంటున్నాడు వాయువు ఆకాశం యొక్క పంచతత్వాలు ఏవి అంటే అవకాశము, ఆవరణము, నిరావరణము, విస్మృతి, అప్రమాణము అనేటువంటివి ఇవి ఐదు. అంటే ఆకాశాంశం ఇక్కడ ఏది అంటే అవకాశము. ఈ ఆకాశాంశములకు పృథ్వీ శరణాంశము చేరడం వలన అప్రమాణం అనేటువంటిది ఏర్పడింది. అప్రమాణము అని అంటే మరి ఇక్కడ ఏది ఇక్కడ అప్రమాణం అంటే ఏమి అని అంటే ఈ అంతఃకరణము వీని కృషి పైన ఆధారపడి ఉంటుంది. అంటే మనం చేసేటువంటి ఒక కృషి, బోధలో ఉన్నటువంటి ఒక కృషి, అనుష్ఠానం యొక్క బలము ఏదైతే ఉంటుందో అది దేని మీద ఉంటుంది మనకంటే అంతఃకరణం మీదనే ఆ చైతన్యమైనటువంటి శక్తి ప్రసాదింపబడుతుంది. కాబట్టి ఆ అనుష్ఠానమైనటువంటి బలము ఏదైతే ఉంటుందో అది అంతఃకరణం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి అటువంటి నిర్దిష్టమైనది లేకపోవడం లేకపోవటం వలన ఒక ప్రమాణం అనున్నది లేకపోవటం వలన అప్రమాణము అని అందరు. అంటే ఈ యొక్క ఈ అనుష్ఠాన బలం వలన అంతఃకరణ ఏమవుతుంది అంటే అది గట్టిపడుతుంది. గట్టిపడినటువంటి అప్రమాణమైనటువంటిది ప్రమాణ లక్షణాలు అయితే ఉన్నదో మనం ఇవన్నీ చెప్పుకున్నాము కదా. ప్రమాణాలు అనేటువంటి విషయాదులు అనేటువంటి దాని అందు ఎప్పుడైతే మనసు నిర్విఘ్నమవుతుందో అది అప్రమాణ స్థితిలో ఉన్నటువంటిది ఉంటుంది. కాబట్టి రెండవది విస్మృతి. ఈ విస్మృతి అంటే ఇది జలాంశము ఆకాశాంశములకు చేరడం వలన ఈ విస్మృతి అనేటువంటిది కలుగుతుంది. ఈ విస్మృతి అనేటువంటిది ఎప్పుడైతే కలుగుతుందో మరి నీవు గురుమూర్తి అనుగ్రహం వలన ప్రపంచ విషయాలపై ఈ యొక్క మనసుని పోనీయక మరి అట్టి విషయములను ఒక్కొక్కటి వదిలివేయుట అంటే ఆ యొక్క ఎప్పుడైతే నీవు ఆ నిర్దిష్టమైనటువంటి అనుష్ఠాన బలము అనేటువంటి అనుష్ఠాన శక్తిని ఎప్పుడైతే నీవు ఆ గురుమూర్తి వాళ్ళ గురుకృపని పొందుతున్నావో ఆ గురుకృపని పొందడం వలన ఒక్కొక్కటి నీ అంతఃకరణం ఉంది అది లేకపోతున్నది. కాబట్టి లేకపోవడం వల్ల అంటే నీవు దాని అందు ధ్యాస లేక ఉంటావు. కాబట్టి అలాంటి ధ్యాసని దాని అందు ఉంచుకోవు. కాబట్టి ధ్యాస ఉంచుకుంటే అదేమవుతుంది అక్కడ అంటే అది భ్రాంతి అవుతుంది. కాబట్టి ఆ భ్రమ భ్రాంతులు అనేటువంటివి, భ్రమలు అనేటువంటివి కూడా నీవు లేక చేసుకుంటున్నావు. కాబట్టి విస్మృతి అంటే స్మృతి అంటే తెలుసుకునేటువంటిది, విస్మృతి అంటే తెలుసుకోబడనటువంటిది. కాబట్టి అది అది ఎరక లేని స్థితిలో నీవు ఉంటావు. కాబట్టి దాన్నే ధ్యాస లేని స్థితి అని కూడా పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఆ విస్మృతి అనేటువంటి స్థితిలో నీవు ఉంటావు. మరి మూడవది నిరావరణము. ఈ నిరావరణం అనేటువంటిది ఇది ఆకాశ అంశమునకు అగ్ని అంశం చేరడం వలన ఈ నిరావరణం అనేటువంటిది కలిగింది. కాబట్టి అంతఃకరణమునందు మరి నిరావరణం అనేటువంటిది ఆవరణ విషయాలు ఏవైతే ఉన్నావో ఆ ఆవరణం యందు నిరావరణ స్థితిలో నీ అంతఃకరణ ఎప్పుడైతే నిరావరణముగా అది అగ్ని ఒక తేజస్సు వలన అది కాల్చబడుతుంది అని చెప్పుకున్నాము కదా. అగ్ని వలన ఆ అడివే దగ్ధమైపోయింది అని చెప్పి మనము ఆ నిలగడబడినటువంటి అగ్ని వలన ఆ యొక్క అడవే దగ్ధమైపోయింది అని తెలుసుకున్నాము కదా. ఆ విధంగానే నీలో ఉన్నటువంటి ఈ ఊహలు, భ్రాంతులు, కోరికలు ఏవైతే ఉన్నావో అవి దగ్ధమవుతున్నవి. దేని వలన అంటే అది గురుబోధ అనేటువంటి అగ్ని వలన. ఆ గురుబోధ అనేటువంటి అగ్ని వలన నీ అంతఃకరణలో ఉన్నటువంటి ఒక ఊహ భ్రాంతులు ఇవన్నీ కూడా దగ్ధమైపోతున్నవి. కాబట్టి ఆ దగ్ధమైపోయినప్పుడు అది ఏమవుతుంది అంటే ఏ ఆవరణను అది ఉంచుకోదు. ఆ దాని అందు ఆ ఉండటానికి ఆ లక్షణాలు లేవు. ఎందుకంటే అది దాని లోపలికి కాస్త అది కాల్చేస్తుంది. కాబట్టి ఆ నిరావరణం అనేటువంటిది కవచములా గురుమూర్తి ఉన్నాడు అక్కడ. కాబట్టి అది నిరావరణ స్థితిలో ఉంటుంది మన అంతఃకరణ అనేటువంటిది, అనుష్ఠానపరుడైనటువంటి వాని అంతఃకరణ. కాబట్టి ఇక్కడ ఆకాశాంశంలో వాయువంశము చేరడం వలన ఆవరణం అనేటువంటిది ఏర్పడింది. ఆవరణము అనగా ఈ అన్ని వస్తువులను ఆవరించి ఉండడమే ఆవరణం అంటాం. ఇప్పుడు అంటే ఆవరణం అంటే ఇప్పుడు అరటిపండు ఉన్నది, అరటిపండును ఆ పండునంత తొక్క అనేటువంటిది ఆవరించి ఉంటుంది కదా, దానిలో ఉన్నటువంటి పండునంతా కూడా అది నకశిక పర్యంతం కూడా అది ఆవరించి ఉంటుంది. కాబట్టి అది ఆవరణము. కాబట్టి అది ఆవరణ అనేటువంటిది విక్షేపం అనేటువంటి గుర్తును ఇది ఆవరించుకొని ఉంటుంది. కాబట్టి అది అది ఆవరణ అనేటువంటిది దాన్ని ఆవరించుకొని ఉంటుంది. ఈ గుర్తులన్నిటిని కూడా అది ఆవరించుకొని ఉండేదే ఆవరణము. కాబట్టి ఆవరణము ఎప్పుడు తొలగిపోతుంది అంటే అది గురు అనుగ్రహం వలన మాత్రమే అది ఒక అనుగ్రహ ఆవరణం అనేటువంటిది తొలగిపోతుంది. కాబట్టి మరి అంతఃకరణాన్ని ఇది ఆవాహించుకోవడమే ఆవరణము అని అన్నారు. మరి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఆకాశం యొక్క అంశ, అది నిజాంశము. కాబట్టి అది అవకాశము. కాబట్టి ఇది అన్నిటికీ ఇప్పుడు ఆ అప్రమాణము, విస్మృతి, నిరావరణము, ఆవరణమునకు ఆ అవకాశం ఇచ్చేది ఏది ఇక్కడ అంటే ఈ అవకాశం అనేటువంటిదే. ఈ అవకాశం అనేటువంటిది మరి ఉండడం వలననే ఇది దీని వలన మన ఈ అంతఃకరణ అన్నింటినీ కూడా ఇది మరి యొక్క దీని ఆవరించి ఉన్నది. అంటే ఈ యొక్క పృథ్వీ పంచకమును, జల పంచకమును, ఈ యొక్క అగ్ని పంచకమును, మరి వాయుతత్వములు అనేటువంటివి వాయుతత్వమును, ఆకాశతత్వం అనేటువంటిది ఆవరణము, అవకాశం అనేటువంటి భయలు ఆవరించింది. దీనికి అన్నిటికీ అవకాశం ఇచ్చేది కనుక మరి అవకాశం ఇచ్చేటువంటిది నిజమైనటువంటి ఆవరణము. ఈ నిజమైనటువంటి ఆవరణము దేనికి అవకాశం అవకాశం ఇస్తుంది అంటే ఈ గుర్తులకు అవకాశం ఇస్తుంది. కాబట్టి ఈ గుర్తు విక్షేప, మరి ఈ గుర్తు అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఆవరణము అవకాశం ఇచ్చేటువంటిది ఆవరణం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఆవరణంతో కూడుకున్నటువంటిది ఆ గుర్తు అనేటువంటిది అగ్ని తేజంతో అగ్ని తేజాంశంతో కూడుకున్నటువంటిది, మరి వాయువు యొక్క ఆకాశం యొక్క అంశంతో కూడుకున్నటువంటిది ఇది అవకాశం ఇచ్చేటువంటి ఆవరణ భయలు. కాబట్టి ఆవరణమును లేకుండా చేసుకోవాలంటే గురుమూర్తి యొక్క బోధ వలన మాత్రమే దీనికి ఈ ఆవరణము లేకుండా చేసుకుంటాం. ఇలా ఆవరణము దేని వలన లేకపోతుంది అని అంటే ఇది మరి వాయువు మహాకారణ శరీరం అనేటువంటిది ఈ గుర్తెరిగేటువంటి శరీరం అని ఎప్పుడైతే నీకు నిర్ధారణ అవుతుందో ఆ నిర్ధారణ లేకుండా చేసుకునేటువంటిదే మరి ఇది ఆవరణమును తొలగించుకునేటువంటిది అని చెప్పి ఇది అవకాశం ఇచ్చేటువంటి భయలే కానీ ఇది అవకాశము లేనటువంటి భయలను మన గురుకుల పద గురుమూర్తి ద్వారా ఎరగవలనని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క అగ్ని తేజాంశము యొక్క తేజభువనము యొక్క పంచ విషమతి తత్వములను గూర్చి ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.